మంత్రి గారు మన్మోహన్ సింగ్ గారు ఆకస్మిక ఈ మరణం మన దేశానికే తీరని లోటుగా, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి. అలనాడు పివి నరసింహారావు గారు ఒక మంచి ఆర్థిక శాస్త్రవేత్తను మన దేశానికి, ప్రపంచానికి ఆయనను తీసుకొచ్చి ఆయనను ప్రధానమంత్రిగా మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్ గారు ప్రపంచీకరణలో భాగంగా ఆనాడు వృద్ధి రేటు ఒక మూడు మూడున్నర ఉన్న దాన్ని six seven eight seven and half దాకా తీసుకెళ్ళిన ఘనత కూడా మన్మోహన్ సింగ్ గారిదే. మన దేశానికి ఎట్లా వృద్ధి రేటు పెంచుతూ దేశానికి ఎగుమతులు దిగుమతులు మొత్తం ప్రపంచవ్యాప్తంగా తీసుకువచ్చిన మహనీయుడు, మహా శాస్త్రవేత్త, ఆర్థిక శాస్త్రవేత్త. వారిని కోల్పోవడం మన దేశానికి, పార్టీకి, అందరికీ తీరని లోటుగా వారికి వారికి ఘనమైన నివాళులర్పిస్తూ వారికి దేవుడు వారికి స్వర్గలోక ప్రాప్తి కలిగిస్తారని చెప్పి కోరుకుంటూ నివాళులర్పిస్తున్నాను.